ఒకటి, దేవుడే నీకు ఒక వ్యసనంగా మారాలి. ఎప్పుడు మారతాడో తెలుసా? దేవుని డీప్గా నువ్వు ప్రేమించినప్పుడు. దేవుడు నీకు అర్థమయ్యే కొద్దీ, అర్థమయ్యే కొద్దీ దగ్గర అయిపోతావు. భక్తి అంటే అదే. ఇక ఆ భక్తి పారవశ్యంలో, ఇక ఆ ప్రేమలో, ఇక అన్నీ ఆయనకు నచ్చేవే వెతుక్కుంటూ ఉంటావు నువ్వు. ఎప్పుడు ఆయనకి ఇష్టమైనవే చూసుకుంటూ ఉంటావు, ఆయనకి నచ్చని ఆటోమేటిక్గా మానుకుంటావు. నేను అందుకే చెబుతున్నా, నువ్వు అది మానే ఇది మానే నేను చెప్పను. నా ప్రసంగాలు ఎక్కువ అది ఉండదు చూడండి మీరు. నువ్వు అది మానే ఇది మానే, నువ్వు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు ఎలా ఉండు అలా ఉండు అని చెప్పి ఈ క్లాసులో ఎక్కువ ఉండవు నాయి. నా క్లాస్ ఎప్పుడు ఒకటే, దేవునితో ఎక్కువ కనెక్టింగ్లో ఉండు, దేవునితో ఎక్కువ దగ్గరవ్వు, దేవుని ప్రేమించు, దేవుని అర్థం చేసుకో, దేవుడు నీకు ఇలా ఉన్నాడు, ఇన్ని విధాలుగా ఉన్నాడని దేవుని మమతని, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని ప్రేమని నీకు నేర్పించి నీకు అర్థమయ్యేటట్టు చేసి నువ్వు ఆయనతో డీప్ అయ్యేటట్టు నేను జాగ్రత్త తీసుకోవడానికి ఇష్టపడతాను. అప్పుడు నువ్వు ఆయనతో కొంచెం డీప్ అయ్యావు అనుకో, అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ నువ్వు కలిగి ఉన్న దరిద్రాలన్నీ నేను చెప్పే పని లేదు, నువ్వే వదిలించుకుంటావు.